హాయ్, హలో, నమస్తే, welcome to Vemulawada ముచ్చట్లు. ఇవాళ మనం చూసే వీడియో చాలా రోజుల తర్వాత వేములవాడకు సంబంధించిన ఒక రథం అయితే ఈరోజు మన వేములవాడ ఆలయం ముందు పెట్టడం జరిగింది. అయితే శృంగేరి నుంచి పీఠాధిపతి గారు వచ్చారు కదా, సో ఆయన వచ్చిన సందర్భంగా ఆలయం ముందు దీన్ని ఆకర్షణీయంగా ముస్తాబు చేసి పెట్టడం అయితే జరిగింది. అంటే ఆలయం గోపురంలో పైన ఏ ఏ విధంగా ఉన్నాయో అవన్నీ మనం ఈ రథంలోనైతే చూడొచ్చు. ఆలయంకు సంబంధించిన గర్భగుడి, ఆలయంలో ఉండే రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, అలాగే ఆలయం పైన గోపురాల్లో ఏ ఏ విగ్రహాలు ఉన్నాయి, అన్ని ప్రతి ఒక్కటి కూడా ఆలయంకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనం ఈ రథం లోపల చూడొచ్చు అన్నమాట. అంటే ఒక రకంగా మినీ దేవాలయం అన్నమాట ఇది. సో శివరాత్రి సమయంలో ఈ రథాన్ని ప్రచారం కోసం అయితే విలేజ్లలో తిప్పడం జరుగుతుంది. చూడండి మన శివలింగం అయితే రాజేశ్వర స్వామి శివలింగం ఆలయం లోపల ఇదే విధంగా ఉంటుంది. సో ఈ వీడియో నాకు చాలా అద్భుతంగా అనిపించింది. వీడియో చేస్తున్నంతసేపు నాకు ఎంతో సంతోషం కూడా అనిపించింది. ఇట్లాంటి అందమైన రథాన్ని మీకు చూపించాలి అనే ఉద్దేశంతో ఈ అందంగా ముస్తాబు చేసిన రథాన్ని మీకోసమైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు వీడియోలో చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఇప్పుడు ఇది మన వేములవాడ పెద్ద గోపురం ముందే ఉంది. సో అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది కదా, ఆ ప్లేస్లో దీన్ని పెట్టడం అయితే జరిగింది. మీరు చూడండి, ఇది బ్యాక్ సైడ్లో శివలింగం ఉంటుంది. ఇంకా అలాగే కోడలు, మన కోడల్ని చూపిస్తాను చూడండి. అంటే ఆలయంలో ఉండే ప్రతిదీ కూడా అంటే ఆలయానికి ప్రతీకగా ఈ రథాన్ని అయితే డిజైన్ చేయడం జరిగింది చాలా రోజుల కిందట. అయితే భీమేశ్వరాల ఆలయంలో దీనికోసం అయితే ఒక ప్రత్యేకమైన షెడ్ అయితే ఉంటుంది. సో ఇంతటి అద్భుత రథాన్ని మన ఛానల్లో చూపించడం అన్నది నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సేవ్ చేసుకొని షేర్ చేయండి చాలా మందికి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ వేములవాడ ముచ్చట్లు. Thank you friends.